అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా పొద్దున్నే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఉదయం పూట ఏమో బాగా ఎండ అనిపిస్తుంది, కానీ ఈరోజు ఏంటో కొంచెం మంచు పడినట్టుగా చల్లగా అట్లా అనిపించింది. క్లైమేట్ అంతా చాలా బాగుంది. ఇంకా మన గార్డెన్లో మొక్కలు అవి కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. పువ్వులు అవి కూడా ఈ మధ్య పర్లేదండి, చాలా వస్తున్నాయి. మనకి పట్నాలకు సరిపోను ఇంకా కూడా చెట్లకే ఉంటున్నాయి అన్నమాట. ఇంక ముగ్గు అయితే ఇక్కడ వేసేసుకున్నాను. ఇంక ఈవిడైతే ఇంకా గుమ్మం ముందు అలా కూర్చొని ఉంటుంది, లేసి రానే రాదు ఎంతసేపటికి. బయట కుక్కలు ఎక్కడొచ్చేస్తాయోనని నాకేమో టెన్షన్ వస్తుంది, నన్ను అట్లా వెళ్ళనిస్తాయా, బయట కుక్కలు వచ్చేస్తాయి, ఇంకా దీన్ని ఏమన్నా కరుస్తాయేమోనని చెప్పేసి నాకు అదొక భయం అనమాట. ఇంకా కొంచెం సేపు అట్లా ఉండిన తర్వాత లోపలికైతే వచ్చేస్తున్నాను. ఇంకా డోర్స్ అన్నీ ఓపెన్ చేయాలి. ఇంకా పొద్దున్నే టీవీ పెట్టుకున్నామంటే మంచిగా దేవుడి పాటలు అవి వస్తూ ఉంటాయి కదా, అలా వినుకుంటూ ఇంకా డోర్సు, కిటికీలు, కర్టన్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఒక మంచి టీ అయితే తాగుతానన్నమాట. ఇంక ఇటు సైడ్ కూడా డోర్ ఓపెన్ చేస్తే చాలా చల్లటి గాలి అయితే వస్తూ ఉంటుంది ఇంట్లోకి. ఇంకొంచెంసేపు అట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా కర్టన్స్ కూడా ఇటు సైడ్ కర్టన్స్ అయితే సైడ్కి జరిపేసి విండోస్ కూడా ఓపెన్ చేస్తాను. ఈలోపు నేను ఇలా వచ్చానా, అదిగోండి కుక్క వచ్చేసింది చూసారా. ఇంకేం లా కరుస్తాయని భయం అంతే, ఇంకేం లేదు. ఇంకా దాన్ని తోలేసి ఇంకా గేట్లు అయితే వేసేస్తున్నాను, లేదంటే ఇంక ఇది బయటికి వెళ్ళిపోద్ది. ఇంక నేను ప్రతిసారి ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉండాలి, ఇంక అట్లా కాదని చెప్పి గేట్లు అయితే వేసేస్తాను. ఇంకా అప్పుడు కామ్గా ఉంటుంది, లేదంటే ఇంకా బయటికి పరిగెత్తేస్తుంది. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాము. పొద్దున్నే టీ తాగితే కానీ బండి రన్నింగ్లో లేదు అన్నట్టుగా ఉంటుంది పని. చాలా ఎడిట్ అయిపోతాము టీకైతే. ఇంక ఈ సమ్మర్లో అంత మంచిదేం కాదు, కాకపోయినా అలవాటు కదా, ఇంకా మానుకోలేము, ఒక పూటైనా తాగాలనిపిస్తుంది. ఇంకా అట్లా అన్నీ ఓపెన్ చేసుకుంటూ టీనైతే కూర్చొని తాగి తాగాలంటేనే నాకు చాలా ఇష్టం అండి. హడావిడిగా ఏదో నిలబడి తాగేయాలంటే నా వల్ల కాదు, ప్రశాంతంగా కూర్చొని అయితే టీ తాగుతాను నేను. ఇంకా టీ తాగేసిన తర్వాత పొద్దున్నే పాలు కూడా కాసేసి తోడు పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఈ ఉక్కకి ఉండటంలా ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సాయంకాలం తోడైపోయేసరికి రెండుసార్లు విరిగిపోయాయి. ఇంక సర్లే అని చెప్పేసి పొద్దున్నే బాగా కొంచెం ఎక్కువసేపు కాసేసి వెంటనే తోడు పెట్టేస్తున్నాను అనమాట. కొద్దిసేపు అలా చల్లారనిచ్చి తోడేసేసామంటే ఈ ఇత్తడి గిన్నెలో పెరుగు చాలా బాగుంటుందండి టేస్టు. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, బయట నుంచి తెప్పించాను. ఇంకా బోండాను దోశ తెప్పించాను. ఇంకా ఈరోజు అయితే వెయ్యాలి.
మరిది ఇడ్లీకి దోశకి అన్నిటికీ ఒకసారి వేసి పెట్టుకుంటే నాకు ఒక వారం పది రోజులు పని అనిపించదు. ఇంక ఇవాళ అయితే బయట నుంచి తెప్పించేసానండి బోండా దోశ. ఎప్పుడైనా అంటే ఓకే, కానీ రోజు అంటే కష్టం బయటవి. ఇంక ఇవాళ కొంచెం కొరవ క్లీనింగ్ పనులు ఉన్నాయండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత టిఫిన్లకి అన్నిటికీ వేసుకోవాలి. సామాన్ కూడా తెప్పించున్నా, అది కూడా సర్దలేదు, ఎక్కడెక్కడే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక క్లీన్ చేసుకుంటూ ఇంకొకసారి డబ్బాలు అవన్నీ క్లీన్ చేసేసుకొని పోసుకుందాంలే అని చెప్పేసి అలాగే పెట్టేశాను అనమాట. ఇంక ఈ టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇంక స్నానాలు అవి అయిపోతే ఒక పని అయిపోతుంది. ఇంక ఇదిగోండి తెప్పించినవన్నీ చూసారా ఎలా పెట్టేస్తున్నానో. ఇంకా ఇప్పుడు వీటన్నిటిని నీట్గా వేటికి అవి సర్దేశానంటే సగం అడ్డం పోతుంది. ఇంక ఈ పప్పుల డబ్బాలో కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా అవి లేనివన్నీ ఫిల్ చేసేస్తాను. కొర వచ్చేసి మామూలు డబ్బాలకు పెట్టుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు ఇందులో పోసుకోవచ్చు. ఇంకా సామాన్ ఏంటంటే నేను తెప్పించాను, ఇంకా అన్ని తర్వాత సర్దుదాంలే, నేను ఆల్రెడీ క్లీనింగ్ పనిలోనే ఏదైనా ఒకటి రెండు డబ్బాలు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకొని నీట్గా సర్దుకున్నామంటే బాగుంటుంది అనిపించింది. ఆల్మోస్ట్ డబ్బాలన్నీ ఖాళీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా మొక్కలకి ఎరువు పోసే పని కూడా ఒకటి ఉందండి. ఇంకా అది ఎవరైనా పిల్లలు ఉండి నాకు హెల్ప్ చేస్తే బండి మీద తెప్పిస్తానన్నమాట. మనకి తెలిసిన అక్క వాళ్ళ దగ్గర నుంచి తెప్పిస్తాము. ఇంకా ఆ పని కూడా అయిపోతుంది. ఇంకా అన్నీ చూసుకోవాలి కదా, ఇంకా నేను ఇంట్లో పనులు అవన్నీ చూసుకుంటూనే మళ్ళీ అవి కూడా చూసుకుంటాను అనమాట. ఇది డబ్బాకి కొంచెం ఎక్కువైంది. ఇంకా అలాగే ఈ పోపుల డబ్బాలో కూడా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇలా పెడుతున్నా. ఇది ఏంటంటే పెద్దగా ఇంక ఈ డబ్బాలు ఏం కదిలించిన అనమాట. ఎందుకంటే పోపుల డబ్బాలోనే ఆల్మోస్ట్ అన్నీ వేసేసుకుంటాం కదా, ఇది గ్యాస్ దగ్గర పెట్టేసుకుంటాను. ఇంకేమైనా పెద్ద డబ్బాలలో అంటే మనం చీటికి మాటికి ఏం తీయం కాబట్టి నాకు వంటగదిలో డబ్బాలు అవి కదిలి ఎక్కువగా కదలడము, మెస్సీగా ఉండడము అట్లా ఏమీ ఉండదండి. ఇవాళ స్పెషల్ రెసిపీ చూపిస్తాను మీకు. చామగడ్డలతోటి ఎక్కువగా పులుసులు అవే చేసుకుంటుంటారు కదా, నేనైతే ఫ్రై చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిల్ చేస్తూ అన్ని డబ్బాలన్నీ పక్కకైతే పెట్టుకుంటున్నాను. మళ్ళీ లిస్టు కూడా చూసుకోవాలి కదా, మనం రాసి ఇచ్చినవన్నీ వచ్చాయా లేదా, కాస్ట్ ఎట్లా పడింది అనేది కూడా నేను చూసుకుంటూ ఉంటాను కదా. అందుకోసం కొంచెం టైం పడుతుంది అనమాట. నిదానంగా అన్నీ చూసుకొని సర్దుకుంటూ ఉంటాను. మనకి ఏదైనా మళ్ళీ రాలేదు మిస్ అయింది అంటే ఫోన్ చేసి చెప్తే ఒకవేళ ఏదైనా మిస్ అయినా తెచ్చిస్తారు మళ్ళీ. ఇంకా అందుకోసమని నిదానంగా అయితే సర్దుతూ ఉంటాను. ఇలాగ ఒకసారి తెచ్చుకున్నామంటే ఎట్లేదన్నా మనం కనీసం నెల రెండు నెలలు యూస్ చేసుకుంటాం కదా. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం కన్నా ఇట్లా ఒక్కసారిగా సామాన్ అనేది తెప్పిస్తానండి నేను.
మంత్లీ ఒకసారి తెప్పించామంటే చాలా రోజులు వస్తుంది. చీటికి మాటికి షాప్స్కి వెళ్ళే పని ఉండదు. ఇంకా సోప్స్ అవి కూడా ఒకేసారి మొత్తం తెప్పించేస్తాను అనమాట. బిల్లు బాగానే అవుతుంది, కాకపోతే చూసుకుంటూ జాగ్రత్తగా వాడుకోవాలి. ఎంత లేదన్నా హౌస్ వైఫ్ అంటే కొంచెం పిసినారితనం అయితే ఉండాలండి. ఎందుకంటే ఇంత కష్టపడేది మన ఫ్యామిలీ కోసమే కదా. మనం దుబారాగా చేసేసి వేస్ట్ చేసేసి అవన్నీ అనవసరంగా పాడు చేసామంటే ఎందుకు పనికిరావు. రేపొద్దున ఏదైనా లేదు సమస్య వచ్చిందంటే ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. మనం కొంచెం పిసినారితనంగా ఉండటమే మంచిది. అన్నీ చూసుకొని చూసుకొని జాగ్రత్తగా అయితే వాడుకోవాలని చెప్తానండి. నేను చెప్పేది ఇది ఒకటే. ఇంకా వంట విషయానికి వస్తే చామగడ్డలతోటి తాళింపు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. పులుసు కూడా చేసుకుంటారు, పులుసు చేస్తే మా ఇంట్లో అయిపోదు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ నేను వాళ్ళ కోసం కూరలు చేస్తున్నా. ఇంకా నేను ఒక్కదాన్నే తింటానన్నమాట చామగడ్డలు అనేది. ఇవి కొంచెం ఆయిల్, ఉప్పు, వాటర్ వేసేసి గ్యాస్ మీద పెట్టేస్తాను. ఈలోపు వీధిలోకి ఐస్ బండి వచ్చింది. ఇవి చిన్నప్పుడు చాలా ఎక్కువగా తీసుకునే వాళ్ళమండి. ఒక్కసారిగా అవన్నీ గుర్తొచ్చాయి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇంటి ముందుకు వస్తాయి కదా, అట్లాంటి ఐస్లే అనమాట. ఇంక ఇక్కడ తీసుకొని అవైతే తినుకుంటూ ఈ ఉడికిన చామగడ్డల్ని తొక్కంతా తీసేసి సన్న సన్న ముక్కలుగా స్లైసెస్ కింద కట్ చేసుకుందాము. తర్వాత ఫ్రై ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇంకా తిరుగుమాత వేస్తాం కదా, అవన్నీ వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు అన్నీ వేసుకొని తర్వాత ఈ సన్నగా ముక్కలు కోసిన చామదుంపల్ని వేసేసి కలిపేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పైన కారము, ఉప్పు, పసుపు చల్లేసుకున్నామంటే సరిపోతుందండి. ఇక్కడ కరివేపాకు కూడా వేసేసి ఇవి కూడా వేసేస్తున్నాను. దీంట్లోనే లైట్గా సాల్ట్, అలాగే పసుపు, కారము చల్లేసి బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉందండి ఈరోజు. మీకు ఒక స్పెషల్ ఫ్రూట్స్ చూపిస్తానన్నమాట. తెలిసే ఉంటుంది, కాకపోతే మన ఇంట్లో కూడా ఉంది ఆ చెట్టు. మేము వెళ్ళిన చోట ఏంటంటే అది ఇప్పుడు కాపుకొచ్చిందనమాట. కాయలు అవన్నీ భలే బాగున్నాయి. ఇంకా అట్లాగే మేము కూడా కోసుకున్నాము. ఇంకా అదే మీకు ఇక్కడ చూపిద్దాం అనుకుంటున్నా. తాళింపు అయితే చాలా బాగా వచ్చిందండి టేస్టు. ఇంక మధ్యాహ్నం తినేసిన తర్వాత బయలుదేరాము. ఇదిగోండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మనం కూడా నాటున్నాము ఈ water apple. ఇంకా ఇంత పెద్దదైతే కాలేదు, కానీ ఇప్పుడిప్పుడు చెట్టు అనేది కొంచెం బాగా వస్తుంది. మేము వెళ్ళిన చోట అయితే బాగా పువ్వులు, కాయలు చెట్టు నిండా ఉన్నాయి.
ఇంకా కొన్ని అయితే కోసుకున్నాము, పండిని పండిని వరకు కోసుకున్నాము. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంక ఇవి ఇంకా మన సైడ్ ఏంటంటే ఇంకా అంత పర్టికులర్గా తెలియదు అనమాట ఏం కాయలు అనేది. టౌన్లో అట్లాగైతే అమ్ముతున్నారు కూడా ఇవి water apple. మామూలుగా షుగరు బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే వీటిల్లో ఎలాంటి టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఇవి హెల్దీ. మనం కూడా నాటున్నాము ఈ మొక్క. కాయలు చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. వీటిల్లో గ్రీనును రెడ్ ఉంటాయన్నమాట. మరి మనం నాటింది ఏమొస్తుందో తెలీదు. ఇంకా మొక్క పూలు పిందె అనేది ఏం పెట్టలేదన్నమాట అది. ఇక్కడ మనం చూసే మొక్క మాత్రం కాయలు రెడ్ అనమాట. చిలకలు కూడా కొట్టేసినట్టున్నాయి చూసారా. ఇంకా కొన్ని కాయలని అయితే కోసుకుంటాము, కోసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోదాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎర్రగా మగ్గిన కాయల వరకు కొంచెం స్వీట్గా అనిపిస్తున్నాయి, కానీ ఏదైనా కొంచెం దోరగా అట్లా ఉన్నాయి ఏంటంటే ఒగరగా అనిపించాయి. ఇంక ఇక్కడైతే మనకి నచ్చిన కాయ నచ్చిన కాయ కోస్తున్నాము. అన్నీ కోసేయకుండా ఏ కొన్ని కాయలనైతే అయితే కోసుకుంటున్నామండి. భలే ఉందండి ఇలా చెట్టుకి కోస్తూ ఉంటే మాత్రం చాలా బాగుంది. మరి మన చెట్టు ఎప్పుడు కాసిద్దో అని చాలా వెయిట్ చేస్తున్నాను నేనైతే. చూసారా, మరి మనకు కాస్తే కోతులు ఉంచుతాయా ఉంచవా, అది కూడా పెద్ద టాస్కే. మా మొత్తానికి ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా భలే బాగున్నాయి. ఇంకా కొన్ని కాయలనైతే పండిని పండిని వరకు కోసుకున్నాము. ఇంకా అట్లా కోసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్ కింద స్పెషల్ డిష్ ఒకటి చేసింది పాప. తను చేసిన వంటలు కూడా మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా. పాస్తా అండి, పాస్తా ప్రిపేర్ చేసింది, చాలా బాగా చేసింది. నాకు కొంచెం టెన్షన్ అనమాట, ఏమైనా చేస్తుంటే వద్దని చెప్పను, కానీ వీళ్ళు వండేటప్పుడు గ్యాస్ మీద కౌంటర్ మీద ఎక్కడంతా మెస్సీ చేసేస్తారో, ఎక్కడంతా అన్నీ పరిచేస్తారో, అవి మళ్ళీ సర్దుకోవాలో అని చాలా టెన్షన్ వస్తుంది. కాకపోతే అవంతా ఏం లేకుండా నీట్గా చేస్తుంది ఏం చేసినా. ఇంక ఇప్పుడు ఈ పాస్తాని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కు కడుక్కోవాలంట, వాష్ చేయాలి. ఇలా పిసికినట్టు పిసికి మంచినీళ్ళతో వేసి రెండు మూడు సార్లు అయితే కడిగేసింది. ఆ తర్వాత దీంట్లో కొంచెం నూనె వేసి ఉప్పు వేసి ఉడికించుకోవాలంట. ఇంకా టమాటా సాసు అవన్నీ ఇంట్లో ఉన్నాయండి, ఇంకా వాటితోనే చేసింది. అంటే మనం బయట ఫుడ్ రెగ్యులర్గా మంచిది కాదు, హెల్దీ కాదు, వద్దు అంటాము. అట్లా అని అస్సలు తింటుంటే మరీ వద్దు అంటే కూడా బాగుండదు కదా. ఇంట్లో చేసుకుంటే మనం హెల్దీగా చేసుకుంటాం కదా. బయట వాళ్ళు ఏం ఆయిల్స్ వేస్తారో ఏం కలుపుతారో ఏమీ తెలీదు, అందుకే అవి అంత టేస్ట్ ఉంటాయి. కనీసం మనం ఇంట్లో చేసుకుంటే ఏంటంటే కొంచెం మన చేతులతో మనం చేసుకున్నాం కదా అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందులో మనం ఏవి మా ఏవి పడితే అవి మసాలాలు అవన్నీ వేయం కదా, కొంచెం నార్మల్గానే వేసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు అయితే పర్లేదు. రెగ్యులర్గా అంటే ఇది కూడా కరెక్ట్ కాదు.
ఇవి బాగా ఉడకాలి. ఏమాత్రం ఉడకలేదంటే మనకి అరగవు, కడుపులో నొప్పిగా అట్లా కుట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం ఆయిల్ వేసి బాగా వీటిని ఉడకనివ్వాలి. ఇవి ఉడికేలోపు టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ ఇంకా దాంట్లోకి కావాల్సినవన్నీ తీసి పెట్టుకుందాము. ఇంకొంచెం సాల్ట్ కూడా వేసేసి వీటిని బాగా తెల్లి ఇట్లా మనం నొక్కితే కట్ అవ్వాలన్నమాట, అంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇవాళ స్పెషల్ డిష్ అంటే పాస్తానే. చాలా బాగుండింది టేస్ట్. ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చున్నానండి ఆ ప్యాకెట్. ఇంకా అది రెండు మూడు సార్లకు వస్తుంది, అంటే ఒకేసారి అయిపోదు, అట్లాగా రెండు మూడు సార్లు అయితే చేసుకోవచ్చు. ఇంకా దాంట్లోకి ఇక్కడ ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ కట్ చేసుకుంటుంది. ఈవినింగ్ స్నాక్ కింద చేసిందనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా నాకు కొంచెం గొప్పగా ఇంట్లో పనులు అవి కొరవ ఉన్నాయి, ఇంక నేను అవన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. డోర్స్ తుడవడము, ఇంకా ఏమైనా పూజించుకునేవి బొట్లు అవి పెట్టి, అందులో అమావాస్య కూడా వస్తుంది కదా, ఇంకా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మనకు పండగ ఉంటుంది. అమావాస్య రోజు ఏంటంటే కొంచెం మనం దిష్టిలు తీసుకోవడము అలాంటివి కూడా చేస్తే చాలా మంచిది అంటారు. మన ఇంట్లో మగవాళ్ళకి, పిల్లలకి సాయంత్రం టప్పుడు అమావాస్య రోజు దిష్టి అలా తీస్తే చాలా మంచిది అంటండి. మీరు కూడా ట్రై చేయండి. పెద్దలకి పిల్లలకి అలాగ తీస్తే మంచిది అంటారు. ఇట్లాగా ఇది నొక్కితే కట్టవ్వాలన్నమాట. అది కట్టవడానికి ఎన్ని కష్టాలో చూడండి, కాలుతుందని పట్టుకోలేకపోతుంది చేతితోటి. ఇంకా అలా నొక్కితే కట్ అయితే ఉడికినట్టు. ఇంక ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ వేసుకొని, అలాగే టమాటా సాసు, గరం మసాలా, ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా వేసి కలుపుతుందేమో. ఇంకా తను ఇట్లా వంపడానికి వేడిగా ఉంది కదా అనేసరికి నేనే తీసుకున్నాను, ఇలా వంచిస్తానని చెప్పి. ఇదిగోండి ఇట్లాగా వార్చుకుంటే ఈ కలిపెట్టకుండా ఉంటే అడుగంటుతుంది అనమాట. ఇట్లాగా కలిపెడుతూ ఉంటే అలా అడుగంటదు. చిన్న చిన్న డిష్లైనా చాలా టేస్టీగా బాగా చేస్తుందిలేండి. ఇంక మరీ మనం అస్సలు బయట ఫుడ్ మంచిది కాదు, తినేదానికి లేదు అంటే పిల్లలు కదండి, అందుకోసం అనేసి ఇంకా ఇట్లాంటివి నేను కూడా ఇంట్లో చేసుకుంటుంటే ఏం చెప్పను. ప్రతిసారి బయట నుంచి అంటే మాత్రం ఒప్పుకోను. ఇంక ఇవి వేయించి వీటిల్లో ఇంక టమాటా అవి కూడా వేసేస్తుంది. ఇంకా సాయంత్రం ఏముందండి, రెగ్యులరే. చాలా వరకు సాయంత్రం పూట వ్లాగ్స్ చేయడం అంటే ఏం పెద్దగా పని ఉండదు, మ్యాక్సిమం మధ్యాహ్నం వరకే అయిపోతుంది. ఇంకా సాయంత్రం అంటూ అందుకే మీకు ఎప్పుడు పెద్దగా నేను షేర్ చేయను. ఇంకా డైలీ చపాతీలు చేయడము అవన్నీ ఏముంటుందిలే చూపించడం అనేసి. ఇదివరకు కూడా నేను స్పెషల్గా చేసిన రెసిపీస్ అవి చూపించాను కదా.
పాలకూరతోటి, బీట్రూట్ తోటి. ఇంకా అవేనండి రెగ్యులర్గా చేసినా కూడా. అందుకోసమని నేను ఈవినింగ్ వరకు మాత్రమే చూపిస్తుంటాను అప్పుడప్పుడు. సాయంత్రం అంటే ఏం పెద్ద పనులు ఏమి ఉండవన్నమాట. ఇంకా ఈ పిల్లకాయలు ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఏంటంటే కొంచెం బాగా టైంపాస్ అనేది అవుతుంది, కొంచెం టైము తెలియట్లేదు. అప్పుడు ఏంటంటే కొంచెం బోర్ కొ కొట్టేదన్నమాట. ఇప్పుడు కొంచెం పిల్లలందరూ వస్తూ ఒకరికొకరు పిల్లలు ఆడుకుంటూ అట్లా ఉన్నారు కాబట్టి బాగా టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. ఇంక ఈ టమాటా సాస్ కూడా ఇందులో వేసేసి ఇంక ఇదంతా కలిపేస్తుంది. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. పాస్తాలు ఇట్లాంటివి ఏంటంటే ఇంట్లో ట్రై చేసినా చాలా బాగా వస్తాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద మన చేతులతో మనమే చేసి పెడితే ఎలాంటి మసాలాలు ఏవేవో వేయకుండా చాలా సింపుల్గా ఈజీ రెసిపీస్ అన్నమాట. ఇందులో ఇంకొంచెం కలర్ఫుల్గా అయితే క్యారెట్ వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా అవన్నీ ఏం వేయలేదు ఇప్పుడు. ఇట్లాంటి ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నామంటే రెండు మూడు సార్లు చేసి పెట్టవచ్చండి. మరీ బయట నుంచి అంటే అంత హెల్దీ కాదు. ఇవి కూడా చిన్న చిన్న వంటలు మనం పిల్లల చేత కూడా చేయిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా బాగా ఎంకరేజ్గా ఉంటుంది కదా. ఇంక ఇట్లా గరం మసాలా అంతా వేసేసిన తర్వాత కలిపేసింది. ఇంకా కలిపేసిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇవాళకి ఇదేనండి, ఉంటానండి.